విశాఖ జిల్లా,గాజువాక అజీమాబాద్ ముస్లిం సోదరుల ఆధ్వర్యంలో హజరత్ సయ్యద్ మదీనా షా ఔలియా కాన్ఫరెన్స్ పేరిట ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథులుగా ముస్లిం మత గురువులు సయ్యద్ షా మహమ్మద్ అమీన్ మియా ఖాద్రి, హజరత్ అల్లమా మౌలానా అమాన్ మియా, అహ్మద్ అజీజ్ లో హాజరయ్యారు. ముస్లింలు ఐక్యతను చాటుతూ దైవ భక్తిని పెంపొందించుకోవాలి అని, క్రమం తప్పకుండా నమాజ్ చేస్తూ ఉండాలి అని సూచించారు. అల్లాహ్ చూపిన మార్గంలో నడుచుకోవాలన్నారు. అజీమాబాద్ సున్నీ జామా మసీదు మత గురువు షాకీర్ అలీ అధ్యక్షత వహించిన కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ మొహమ్మద్ రఫీ, మదీనా వల్లి, ఇషాక్, అమీర్, మున్నా, సాలేహిన్, బుజ్జి, జబ్బర్, మోతి, అన్జర్ వల్లి, అక్బర్, జావేద్, రిజ్వాన్, జహంగీర్, కాజా, ఇమామ్ అన్వర్, మున్నార్, మున్వర్, ఖాదర్వల్లి, అబీబ్ గున్నా ముస్లిం యూత్ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు గాజువాక అజీమాబాద్ కండిది రోడ్లోని ఫైజానే హజరత్ సయ్యద్ మదీనా షావులియా కాన్ఫరెన్స్ గాజువాకలో ఉన్న ముస్లిం యూత్ ఆధ్వర్యంలోని ఈ కార్యక్రమం అజీమాబాద్లో చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మరి మత గురువు గారైన అమీన్ మియా బర్కాతియా సాహెబ్ మరి ఈరోజు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. అలాగే వికార్ అజీజ్ అహ్మద్ గారు కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతంలోని సర్వమత సమైక్యతకి నిదర్శనం మరి కంచి రోడ్ ప్రాంతంలోని ఒక పండగ వాతావరణం ఏర్పడింది. ఈ ఇక్కడ ఇంత చక్కని కార్యక్రమం నిర్వహించడానికి సహకరించినటువంటి మరి ఈ రోడ్లో ఉన్న షాపుల వారు కూడా, అలాగే దాంతోపాటు ఇక్కడున్న హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనే భేదభావం లేకుండా అందరూ కూడా సర్వమత సమైక్యత ఉండాలనే భావంతో ఈరోజు ఫైజానే హజరత్ సయ్యద్ మదీనా షావులియా కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసినందుకు ముఖ్యంగా యువత, ముస్లిం యువతకి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం సోదరులకు, సోదరీమణులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు బాబా సయ్యద్ మదీనా షావులియా గంధోత్సవం సందర్భంగా మరి ఈ లక్షవారం రోజు ఇక్కడ పెట్టడం, ఈ ప్రాంతంలోని సుమారు పన్నెండు వేల నుండి పదమూడు వేల మంది భక్తులు మరి ఇక్కడికి రావడం జరిగింది ముఖ్యంగా ఈ కాన్ఫరెన్స్కి. ఎందుకంటే మత గురువు గారు చాలా మరి భక్తి శ్రద్ధలతో ఆయన ముఖ్యంగా ఆయన కలవడం, ఆయన అపాయింట్మెంట్ తీసుకోవడమే చాలా కష్టమైంది. అమీన్ మియా బర్కాతియా వారి అపాయింట్మెంట్ దొరకదు. అటువంటిది మరి విశాఖపట్నంలో గాజువాకలో రావడం మేము అదృ అదృష్టంగా భావిస్తున్నాం. తప్పకుండా ఆయన చల్లని దీవెనలు మరి అజీమాబాద్ ప్రాంతంలో ముస్లిం సోదరుల సోదరిమణులపై, అందరిపైన, యువత పైన ముఖ్యంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్యంగా అంజుమన్ యూత్ కమిటీలో అంజుమన్ సీరత్ నబీ, నూర్ పార్టీ, అలాగే గౌసియా నౌజవాన్ సొసైటీ, అంజుమనే గౌస్ పార్టీ, మదీనా పార్టీ, అంజుమనే రజా పార్టీ, దాంతోపాటు కేజీఎన్ పార్టీ, అలాగే ఇక్కడున్న మసీదులు అజీమాబాద్ సున్నీ జామా మసీదు సభ్యులు, అలాగే గౌసా మసీదు సభ్యులు, మదీనా మసీదు సభ్యులు, వీళ్ళే కాకుండా బయట ప్రాంతాల నుండి కూడా వచ్చిన ముస్లిం సోదరులందరూ కూడా సహకరించడం వల్ల ఇంత చక్కని ప్రోగ్రాము చేపట్టడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాన్ని రూపకల్పన చేసినటువంటి అజీమాబాద్ యూత్ అందరికి కూడా, ప్రత్యేకంగా యూత్ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి యూత్ని తెలియజేస్తూ, అలాగే సేరుతు నబీ నూర్ పార్టీ, అంజుమని గౌస్ పార్టీ, మదీనా పార్టీ, కేజీఎన్ పార్టీ, అలాగే అంజుమనే గౌస్ గౌసియా నౌజవాన్ సొసైటీ వారు, అలాగే ఉన్న గాజువాకలో ఉన్న ముస్లిం సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.